నమస్కారం. సంగారెడ్డి జిల్లా పాశమైలారలోని సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ఆ భారీ పేలుడు ఘటన గురించి ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం. మనకు అందిన వివిధ వార్తలు, విశ్లేషణలు, ప్రభుత్వ ప్రకటనలు వీటన్నిటి ఆధారంగా చూద్దాం.
అవునండి, ఈ దుర్ఘటన అసలు ఎందుకు జరిగింది, దాని పర్యవసానాలు ఏంటి, ముఖ్యంగా ఆ, పారిశ్రామిక భద్రతకు సంబంధించి ఇది ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తుతోంది, ఈ సమాచారాన్ని బట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చూద్దాం.
సరే, ముందుగా అసలు ఏం జరిగిందక్కడా? ఈ సిగాచి పరిశ్రమలో అంటే వీళ్ళు ఫార్మా, ఫుడ్ వాటికి వాడే మైక్రోక్రిస్టలైన్ సెల్యులోస్ తయారు చేస్తారు కదా, అక్కడ పెద్ద పేలుడు. మొదట్లో రియాక్టర్ అన్నారు.
అవును, మొదట్లో ఆ మాటే వినిపించింది. కానీ ఆ, ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం అది కాదట. స్ప్రేయర్ డ్రయర్ ఫెయిల్యూర్ వల్ల జరిగుండొచ్చని ఇప్పుడు అనుమానిస్తున్నారు.
స్ప్రేయర్ డ్రయర్ ఫెయిల్యూర్ అంటే ఎలా?
అంటే ఇప్పుడు దాన్ని సరిగా శుభ్రం చేయకపోవడం వల్ల, అంటే దుమ్ము ఎక్కువగా పేరుకుపోయి మ్మ్, ఉష్ణోగ్రత నియంత్రణ కూడా సరిగా లేకపోతే ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. దానివల్ల పేలుడు సంభవించి ఉండొచ్చు. కొన్ని రిపోర్ట్స్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ గురించి కూడా ప్రస్తావించారు.
హైడ్రోజన్ పెరాక్సైడ్ దాని వాడకం కూడా కారణమా?
కొన్ని వార్తల ప్రకారం బహుశా అనుమతి లేకుండా వాడి ఉండొచ్చు. ఇది పేలుడు తీవ్రతను పెంచుతుంది. దాని వాడకం నిబంధనలకు విరుద్ధం కూడా అయి ఉండొచ్చు. అది కూడా విచారణలో తేలుతుంది.
పేలుడు తీవ్రత ఎంతుందంటే ఏకంగా మూడంతస్తుల భవనం కూలిపోయిందన్నారు. మృతుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది.
అవును, కంపెనీయే అధికారికంగా నలభై మంది మరణించినట్లు, ముప్పై మూడు మంది గాయపడినట్లు చెప్పింది. గాయపడిన వారిలో కూడా చాలామంది పరిస్థితి సీరియస్గా ఉంది.
అత్యంత విషాదకరమేంటంటే మరణించిన వారిలో ఎక్కువ మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వలస కార్మికులే. ఒడిస్సా, బీహార్, యూపీ, ఎంపీ ఇలా.
నిజమే. ఆ సమయంలో వర్షం కూడా పడటంతో సహాయక చర్యలకు ఇబ్బందయింది. మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా మారిపోవడం, డిఎన్ఏ టెస్టుల ద్వారా గుర్తించాల్సి రావడం పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది.
ఇది కేవలం టెక్నికల్ ఫెయిల్యూర్గా చూడలేం కదా. యాజమాన్య నిర్లక్ష్యం గురించి కూడా గట్టిగా వినిపిస్తుంది. ఎఫ్ఐఆర్లో కూడా అవే ఆరోపణలున్నాయి. భద్రతా ప్రమాణాల్లేవని, పాత మెషీన్లు వాడుతున్నారని.
ఖచ్చితంగా ఆ ఆరోపణలకు బలం చేకూర్చేలా కొన్ని విషయాలున్నాయి. అంటే తక్కువ జీతాలకు వస్తున్నారని, నైపుణ్యం లేని కార్మికులతో ప్రమాదకరమైన పనులు చేయించడం, ఆ, మెషీన్ల మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, సేఫ్టీ ఆడిట్స్ మొక్కుబడిగా చేయడం, ఇవన్నీ కారణాలు అయ్యుండొచ్చని విశ్లేషకులు అంటున్నారు.
ఇంత తీవ్రమైన ఘటన తర్వాత ప్రభుత్వం వెంటనే స్పందించినట్టుంది. ముఖ్యమంత్రి కూడా వెళ్లారు కదా అక్కడికి?
అవునండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఘటనా స్థలాన్ని సందర్శించారు. బాధితులతో మాట్లాడారు. పరిహారం విషయంలో కూడా చాలా కీలకమైన ప్రకటన చేశారు.
పరిహారం ఎంత ప్రకటించారు?
ప్రభుత్వం, కంపెనీ యాజమాన్యం కలిసి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ప్రకటించాయి. అంటే ప్రభుత్వం యాభై లక్షలు, కంపెనీ యాభై లక్షలు.
దీనిపై రాతపూర్వక ఒప్పందం కూడా జరిగిందని సమాచారం.
ఓ, కోటి రూపాయలా?
అవును. తీవ్రంగా గాయపడిన వారికి పది లక్షలు, మిగతా వారికి ఐదు లక్షలు, అంత్యక్రియలకు యాభై వేలు, ప్రభుత్వ తక్షణ సహాయం కింద ఇంకో లక్ష ఇలా ప్రకటించారు. ఇంకా బాధితుల పిల్లల చదువు బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకుంటుందని సీఎం హామీ ఇచ్చారు. ఇది చాలా ముఖ్యం.
పరిహారంతో పాటు అసలు కారణాలు తెలుసుకోవడానికి, భవిష్యత్తులో ఇలా జరగకుండా చూడటానికి కూడా చర్యలు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు. ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించారు. దీనికి సిఎస్ఐఆర్ శాస్త్రవేత్త నాయకత్వం వహిస్తారు. నెల రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు.
సిఎస్ఐఆర్ అంటే?
Council of Scientific and Industrial Research, మన దేశంలో ప్రముఖ పరిశోధనా సంస్థ. వాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ వేశారు. అంతేకాదు, రాష్ట్రంలోని అన్ని కెమికల్ కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్స్ చేయాలని, కొత్తగా పారిశ్రామిక భద్రతా విధానం తేవాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది.
ఇది మంచి పరిణామం. మరి కంపెనీ ఏమంటోంది? వాళ్లవైపు నుంచి స్పందన ఎలా ఉంది?
సిగాచి కంపెనీ కూడా స్పందించింది. వాళ్ళు నలభై మంది మరణం, ముప్పై మూడు మంది గాయపడటం ధృవీకరించారు. కార్యకలాపాలు తొంభై రోజులు ఆపేస్తున్నామన్నారు. ప్రకటించిన పరిహారం ఇస్తామని చెప్పారు. అయితే వాళ్ళు రియాక్టర్ పేలుడు కారణం కాదని గట్టిగా చెప్తున్నారు. ప్రభుత్వ విచారణ రిపోర్ట్ కోసం చూస్తున్నామంటున్నారు.
సరే, ఈ పాశమైలారం ఘటన చాలా భయంకరమైనది. కాని ఇలాంటి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ మనం అప్పుడప్పుడు వింటూనే ఉన్నాం. ఇవి కేవలం ఆ ఒక్క కంపెనీ నిర్లక్ష్యమా, లేక ఆమ్, ఇంకా పెద్ద వ్యవస్థాగత సమస్య ఏమైనా ఉందా దీని వెనుక?
ఇది చాలా కీలకమైన ప్రశ్నండి. నిజానికి దీన్ని విడిగా చూడలేం. పారిశ్రామిక భద్రత విషయంలో విస్తృతమైన లోపాలున్నాయని చాలా విశ్లేషణలు చెప్తున్నాయి.
ఉమ్.
ముఖ్యంగా is of doing business పేరుతో కొన్ని నిబంధనలను సడలించడం.
అంటే ఎలాంటి సడలింపులు?
ఉదాహరణకు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వడం, అంటే కంపెనీలే తమంతట తాముగా అంత సవ్యంగా ఉందని చెప్పడం. అలాగే తనిఖీల మధ్య సమయం పెంచడం, జీవో నెంబర్ సెవెన్ లాంటివి. ఇవి పర్యవేక్షణను బలహీనపరిచాయా అనే చర్చ జరుగుతోంది.
ఓ, అలాగా.
దానికి తోడు అసలు తనిఖీలు చేయడానికి సరిపడా సిబ్బంది లేకపోవడం, వలస కార్మికుల హక్కుల విషయంలో రాజీ పడటం, లాభాలే ముఖ్యమని భద్రతను గాలికొదిలేయడం, ఇవన్నీ కలిసి ఇలాంటి ప్రమాదాలకు దారితీస్తున్నాయనిపిస్తోంది. కొత్త లేబర్ కోడ్లొస్తే భద్రత ఇంకా బలహీనపడుతుందేమోనని కూడా కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అంటే భద్రత అనేది ఏదో ఒక డిపార్ట్మెంట్ చూసుకోవాల్సిన విషయం కాదు, అది కంపెనీ కల్చర్లోనే భాగం కావాలన్నమాట. ఇటీవల సిఐఐ మీటింగ్లో కూడా ఇదే అన్నారు కదా.
అవును, భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ సమావేశంలో ఇదే చెప్పారు. సేఫ్టీ అనేది ప్లానింగ్ స్టేజ్ నుంచే మొదలవ్వాలి. అది కంపెనీ సంస్కృతిలో భాగం కావాలి. దానికి టాప్ లెవెల్ అంటే సీఈఓ స్థాయి నాయకత్వం ఉండాలి. టెక్నాలజీని వాడుకోవాలి అని నొక్కి చెప్పారు.
నిజమే, పాశమైలారం ఘటన వెనుక కేవలం నిర్లక్ష్యమా లేక ఈ వ్యవస్థాగత లోపాల ప్రభావమా అనేది విచారణలో పూర్తిగా తేల్తుంది. కాని ఇప్పటికిప్పుడు చూస్తే మాత్రం
చాలా అంశాలు ఈ దుర్ఘటనకు కారణమైనట్టనిపిస్తోంది.
ఖచ్చితంగా. తరచూ ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్న తీరు, ఈ నిబంధనల సడలింపులు, నైపుణ్యం లేని కార్మికులతో రిస్క్ తీసుకోవటం, లాభాలకే ప్రాధాన్యత ఇవ్వటం, ఇవన్నీ చూస్తుంటే పారిశ్రామిక అభివృద్ధి ముఖ్యమే, కానీ దానితోపాటు కార్మికుల ప్రాణాలకు, భద్రతకు అంతే నిజమైన ప్రాధాన్యత ఇవ్వాలంటే మన విధానాల్లో, పర్యవేక్షణలో ఎలాంటి మార్పులు అవసరమో చాలా సీరియస్గా ఆలోచించాల్సిన సమయం ఇది.